హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. అక్క వాళ్ళ పిల్లల్ని అయితే prank చేద్దాము.
సో ఇదైతే క్లే అండి. ఇది క్లే అండ్ ఇంకా స్లైమ్ కూడా యూజ్ చేసి ఒక ముద్దలాగా అయితే చేశాను. సో ఈ క్లే స్లైమ్ని అయితే వాళ్ళకి చాక్లెట్ లాగా పెట్టి మనమైతే prank అయితే చేద్దామండి. సో వాళ్ళు prank అవుతారో లేదో ప్లీజ్ చూద్దాము. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కొత్తగా చూస్తే చాలా ఫన్నీగా ఉంటుంది. సో
నార్మల్గా వన్ రూపీ చాక్లెట్స్ ఉంటాయి కదా, ఆ చాక్లెట్స్లో అయితే ఈజీగా పెట్టచ్చు అని అయితే తీసుకొచ్చాను. సో ఈ వన్ రూపీ
క్లే అండ్ స్లైమ్ని ఒక బాల్ లాగా చేశాను.
ఒకటి తీసేసి పెట్టుద్దాం, చేంజ్ చేద్దాం. సో చాక్లెట్ తీసేస్తే ఇది ఇంత సైజులో అయితే ఉంది. ఇంత సైజులో మనము ఈజీగా
క్లే అండ్ స్లైమ్ కలిపి ఉన్న బాల్ని అయితే ఇందులో పెట్టుకుందాము. ఈ చాక్లెట్ చూసారు కదా ఎంత సైజులో ఉందో, అంత సైజ్ అయితే నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఒక ముద్దలాగా అయితే చేసి పెట్టుకున్నాను కదా. సో అందులో నుంచి కొంచెం అయితే తీసుకున్నాను చాక్లెట్కి సరిపడా.
సో వాళ్ళు ఐడెంటిఫై చేయకుండా ఉండడానికి సేమ్ సైజు సేమ్ షేప్ వచ్చేటట్టు అయితే నేను స్లైమ్ని చాక్లెట్ లాగా అయితే చేసుకున్నాను.
ఇప్పుడు ఆ చాక్లెట్కి సరిపడా ఆ క్లేని అయితే పెట్టుకుందామండి. ఇప్పుడు చూడండి, చూసారు కదా సేమ్ సైజు సరిపోయింది.
చేంజ్ కాకుండా కానీ కలర్ వాళ్ళ చాక్లెట్స్ తిని ఉంటారని నేను అనుకోవట్లేదు, వెతుకుతుంటారేమో అనుకుంటున్నాను.
సో నేనైతే చెక్ చేసుకుంటున్నాను సరిపోయిందో లేదో అని.
సో స్లైమ్ అయితే తీసేసి క్లేని అయితే తీసుకుంటున్నాను.
మంచిగా సరిపోయింది.
అంటే ఫోర్ చాక్లెట్స్ ఉన్నాయి. సో ఫోర్ చాక్లెట్స్ కాకుండా త్రీ చాక్లెట్స్లో అయితే పెడదాము.
అయితే పెడదాము, వాళ్ళకి తీసుకెళ్ళి ఇద్దాము, వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో చూడండి. ఫస్ట్ అయితే ఇలా అయితే తయారు చేసుకున్నానండి. చూడండి, ఇలా అయితే తయారు చేసుకున్నాను చాక్లెట్. కొంచెం ప్రెస్ చేసుకొని ఇందులో అయితే పెట్టేద్దాము, ఫోల్డ్ చేసేద్దాం. ఫోల్డ్ చేసిన తర్వాత మనకి ఈ చాక్లెట్ పైన కవర్లో అయితే ఇది పెట్టేద్దాం. చూడాలి వాళ్ళు ఈజీగా ఫైండ్ అవుట్ చేస్తారేమో అనిపిస్తుంది నాకు, ఎందుకంటే పిల్లలు చాక్లెట్స్ ఎక్కువ తింటారు కదా. కానీ ఏదో సరదా కల ఫన్నీ కోసం అయితే చేద్దాం. prank అవుతారా లేదో అనేది కొంచెం ఎక్కువ మరీ ఎక్కువ పెట్టినా తెలిసిపోతుంది. అప్పటికి ఇది సరిగ్గా రావట్లేదు. మా బాబు అయితే ఈజీగా అయిపోతాడు, చిన్నోడు కదా. సో అక్క వాళ్ళ పిల్లలకైతే వాళ్ళు కొంచెం పెద్దోళ్ళు కదా, వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు అనేది చూడండి. చాక్లెట్స్ అయితే మొత్తానికి నేను ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. One two and three three chocolates ముగ్గురు పిల్లలు, అక్క వాళ్ళ వాళ్ళిద్దరు పిల్లలకి, మా బాబుకి ఒకటి, మొత్తం మూడు. అయితే సో ఇక్కడ ఏంటంటే మా పాపకి ఒరిజినల్ చాక్లెట్స్ ఇస్తా ఇస్తా అనమాట. వాళ్ళ ముందు పాప తింటూ ఉంటుంది కాబట్టి, సో వాళ్ళకి డూప్లికేట్ చాక్లెట్స్ ఇస్తాను కాబట్టి వాళ్ళు అది తింటుంది కాబట్టి వాళ్ళు అది నిజమనే అనుకుంటారు. సో వాళ్ళు కూడా ఎలా తింటారా లేదా, లేకపోతే చూడగానే ఇలా ఉందంటారా, ఎలా ఉంది <laughs> ఫన్నీగా రియాక్ట్ అవుతారా లేకపోతే వాళ్ళకి తెలిసిపోతుంది. ఈ వీడియో వరకు పూర్తిగా వీడియో పూర్తిగా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. మళ్ళీ అక్క వాళ్ళ ఇంట్లో కలుసుకుందాం, ఓకేనా? Bye bye.
Baby, మనం ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు? పెద్దమ్మ ఇంటికి వెళ్తున్నావా?
ఓకే, అక్క అన్నతో ఆడుకుంటావా? ఓకే. సో నేను ఇప్పుడైతే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. చూద్దాం prank అవుతారా లేదో అని ఈ వీడియో చూడండి.
కింద ఆడుకుందాం అనుకున్నా.
కింద ఆడుకుందామని ప్లాన్ చేశారా? ఏం నీకా కావాలా? తింటావానే?
చాక్లెట్ ఇచ్చావు కదా, చాక్లెట్ చాలా.
లేదు ఒక్కటే చాలు.
తింటావారా చాక్లెట్?
ఏ చాక్లెట్ అమ్మ సేమ్ చాక్లెటా?
ఇది తీసుకో, తిన్ను. ఎలా ఉంది చెప్పండి టేస్ట్.
నాది లేదు లిఫ్ట్ నేనైతే ఎంత బాగా
నెక్స్ట్ వచ్చింది. బాయ్ బాయ్. అక్కడ అమ్మ చూస్తుంది, ఇటు రావే. ఆగు, అందరం వెళ్దాం, ఆగండి.
కొంచెంసేపు ఆగుతుందా?
నోట్లో వేసేసుకో, అమ్మ చూస్తుంది. తీస్తే అమ్మ చూస్తే తిడుతుంది నన్ను, ఎందుకు ఇచ్చింది అంటది.
ఇద్దరు ఒక్కసారి చేసింది.
నోట్లో వేసుకో.
హలో మిర్చి, హలో మిర్చి, ఎట్లుంది?
ఏంటిది?
స్లైమ్
కా చాక్లెటే రా, చెల్లి తింటుంది కదా, ఆడు కూడా చాక్లెటే.
ఆల్రెడీ చాలు.
చిక్లీ తింటుంది కదా, మీకు సేమ్ ఇచ్చాను.
సేమో నాకైతే సేమ్గా నాకైతే
ఏ చాక్లెట్ కా, నీ చాక్లెట్ తిను.
క్లే
నువ్వు టేస్ట్ చూడు. చాక్లెట్ కదా.
క్లే
ఏంటది?
చేసుకుని
క్లే దన్నక్క నోట్లేదు. ఫస్ట్ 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 కొరికి.
క్లే కావాలి, క్లే.
వావ్, ఏమైందిరా? బాగుందా?
అదే కొంచెం తెలుసు
టేస్ట్ అని రాలేదు, స్లైమ్ కదరా, టేస్ట్ ఎట్లా వస్తుంది? అక్క పోయి కూర్చుంది ఇక. బాగుంది. వాటి తీసిన
తీసాక చేసుకో.
తినండి. ఓకే,
ఇవి రియల్.
ఇవి రియల్. ఓకే, ఇది ప్రాంక్ అయిపోయా. ప్రాంక్. అక్క తిన్నది, అక్క తిన్న తర్వాత మళ్ళీ నువ్వు కూడా అది చాక్లెట్ అంటే వాడు మళ్ళీ టేస్ట్ చూసి చూస్తాడు వాడు.
కాడు రెండు చేస్తే టేస్ట్ టేస్ట్ లేదు.
ఆ టేస్ట్ లేదు అంటాడు వాడు. హాయ్, ఈ వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంజాయ్ చేశారా వీడియో?
నీకు నాకు వచ్చేయా.
బాగుంది కదా వీడియో? ప్రాంక్ అయితే డన్ అయింది. Thank you.